అత్యంత కఠినమైన, క్లిష్టమైన లక్ష్యం గల వీరుని కథ. ఒక లక్ష్యాన్ని కలిగి ఉన్న ఒక మనిషి తను తన లక్ష్యాన్ని చేరుకోవాలి అనుకునే సమయంలో ఆలోచించే విధానం ఒకటి, నేను గెలిస్తే నా లక్ష్యాన్ని సాధించుకున్న వాడినవుతాను. రెండు, నేను ఓడితే నాలాంటి లక్ష్యం పెట్టుకోకుండా జనాలు జాగ్రత్త పడతారు. వీరుని ఆలోచన ఎప్పుడూ లక్ష్య సాధనపైనే కేంద్రీకరించబడుతుంది. విజయం, అపజయం లక్ష్య సాధనలో ఒక భాగం మాత్రమే. వీరుడెప్పుడు తన లక్ష్యాన్ని వదులుకోడు. ఆ ఆనంద సాగర మథనంలో విహరిస్తూ ఉంటాడు. Thank you. Enjoy the aim.